బాబా బాబా ఏమంటారు బాబా, చచ్చిపోయేటట్టున్నాం. రితికా, రితికా వస్తే ఉన్నావానే? రితికా వసే.
వచ్చినట్టున్నాడు ఇప్పుడు, పొద్దుగాలనంగా పోయిండు, ఏం సోయి మీద పోయిండో ఏమో. అత్తానా? అబ్బా ఏంది ఏమో కుక్క లెక్క మొరగబడితే తెచ్చింది వంట సామానే కదా, ఓ బంగారం తెచ్చినట్టు మొరగబడితే నీ మొరుగుడు గంగలు పోను. ఏంది?
ఓ ఇచ్చిరు మీ అమ్మగారు 20 లక్షల కట్నం, అది పెట్టి బంగారం చెప్పి చేసుకొని ఆయక కేక చూపించుకుంటే తిరుగుదు. కానీ తెచ్చిన సామాన్ కరెక్ట్ ఉన్నదో లేదో చూసుకొని మూసుకొని ఉంటే అయిపో, తిరిగి బావి కడుకోవాలి.
ఈయన చేసేది గవర్నమెంట్ జాబాయే, తీసుకొచ్చి ఇస్తారు 20 లక్షల కట్నం అనడానికి కొంచెమన్నా ఇజ్జత్ అనిపించలేదా? నీ బతుకు చెడా ఇద్దే.
అనవసరానికి గెలికిన దీన్ని.
ఉవ్వా అన్ని సామాన్లు తెచ్చిండు కానీ పేరేం లవ్లు తేలే. ఓయ్ ఇది రా.
అరే ఏమైంది, ప్రతిదానికి అరుస్తుంటావు, ఏమైంది?
అవురా, నువ్వు పొద్దుగల దుకాణంలో పోంగా శిల్కకు చెప్పినట్టు చెప్పిన పేరెన్ లవ్లు తెమ్మని. ఏది పేరెన్ లవ్లీ?
అమ్మ దీనమ్మ, అసలైందో మర్చిపోయినా కదా, ఇప్పుడు మర్చిపోయిన సంగతి దీనికి తెలిస్తే ఇంట్లో మొత్తం రచ్చరచ్చ చేస్తుంది.
ఏంది నేను పేరెన్ లవ్లు అడిగితే నీలో నువ్వే మాట్లాడుకుంటాను?
అరే కావాలనే తీసుకురాలేదే.
కావాలని తేలేదా? ఎందుకు?
అరే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ చూస్తలేవానే, ప్రతి దాంట్లో కల్తీ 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 అయిపోయింది అంతా. ప్రతి దాంట్లో అడ్డమైన కెమికల్స్ కలుపుతుర్రే. నీ అందమైన ఫేస్కి అడ్డమైన కెమికల్స్ కలిపిన ఫేర్ అండ్ లవ్లీ వాడితే ఫేస్ పాడైపోదానే? ఈ పాడైన మొహం పెట్టుకొని నువ్వు బయటికి వెళ్తే జనాలందరూ చూసి ఏమంటారే? ఈ సూర్యాని పెళ్ళమైంది, పెళ్లి కంటే ముందు గంత అందంగా ఉండే, పెళ్లి తర్వాత ఏంద్రా గిట్లయిందని ఆల్లో మాట ఈలో మాట అంటే నేను అసలు నా ఇజ్జత్ ఉంటుందా అనే? అది చెప్తే అర్థం చేసుకోవేంది నువ్వు?
ఇగో నువ్వు ఈ కల్లి వెళ్ళి మాటలు మాట్లాడకు. నేను చిన్నప్పటి నుంచి షెడ్డీలు వేసుకుంటా అప్పటి నుంచి పెట్టుకున్నా పేరెన్ లవ్లీ. ఏమో ఇప్పుడు కొత్తగా మాట్లాడతాను, పోయి తీసుకురా పో.
అరే తేనే, నీకు 10,000 పట్టు చీర ఇప్పిస్తా కానీ ఫేర్ అండ్ లవ్లీ మాత్రం తీసుకురాను, ఏం చేసుకుంటావు చేసుకో.
అగో గట్ల పోతావేంది వచ్చి? ఇగో వెనకట నీయస్ అంటోడే కన్న తల్లికి అన్నం పెట్టినోడు పిన్న తల్లికి బంగారు గాజులు చేయించిండట. పెండ్లానికి 10 రూపాయల పేరెన్ లవ్లు తెచ్చుడు శాత కాదు కానీ ఓ 10,000 పెట్టి పట్టు చీర తెస్తాడట, పట్టు చీర. ఇగో నువ్వు బిర్యానీ తినేటప్పుడు లేదా కల్తీ, మందు తాగేటప్పుడు ఉండదా కల్తీ? ఇక నేను పేరెన్ లవ్లు అడగంగానే కల్తీ అంటాడు. నీ దొంగ సచ్చినోడు, నువ్వు చావని దినాలు గాను. పెండ్లం అడిగితే ఏం తీసుకురావారా, నువ్వు ఎందుకు బతుకుతాను? నీ బతుకు పాడుగాను.
అమ్మ ఏందే ఏందే, నేను కావాలనా, నేను కావాలనా నీ? ఇగో నీకు ఫేర్ అండ్ లవ్లీ కావాలంటేనేమో మీ అమ్మగారింటికో, లేదంటే 10 నిమిషాల్లో వంట చేయి తిని చేనుకోదాం, అర్థమైందా? ఫేర్ అండ్ లవ్లీ కావాలంటే ఫేర్ అండ్ లవ్లీ. దీన్ని అమ్మ ఎక్కడ దొరికిందో నాకు.
నువ్వైతే పో బిడ్డ, రేపు నీ సంగతి చెప్తా, మంచిగా అండి పెడతా తిను. దొంగ వాడక ఘోరంగా కొట్టిండు. నేనెందుకు పోతారా నా అమ్మగారింటికి? 10 లక్షలు పెట్టి కొనుక్కున్నారా ఇల్లు నువ్వు నిన్ను. పిల్లాన్ని కొట్టినోడు బాగుపడడురా.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం.
రితికా వస్తే చింపాంజీ మొహం దానా,
ఏ గుడ్ల గొప్ప కళ్ళోడా, ఏమైందిరా నీకు?
పేస్ట్ లేదేందే,
అదా ఏమండి, నిన్ననే పడేసినా కదా.
పడేయడమేందే?
అన్నిట్లా కెమికల్స్ కలుగుతున్నాయి, కల్తీ కల్తీ అన్నారు కదా, అందుకనే భయపడి పడేసిన. మీరు ఆ కెమికల్ కలిసిన పేస్ట్ వేసుకొని తోమితే మీ పండ్లన్నీ ఊడిపోతాయి కదా. ఆ ఊడిపోయిన పండ్లు పెట్టుకొని బయటికి పోతే 10 మంది చూస్తే ఏమనుకుంటారు, ఉవ్వ గా రితిక మొగని పండ్లన్నీ ఊసిపోయినాయి అంటే నాకు ఎంత అవమానం. అందుకనే తీసి పడేసిన, అందుకనే తీసి పడేసిన.
మరి ఇప్పుడు పళ్ళు ఎట్లా దోమాలనే?
అదా పొద్దున్న నుంచి చూస్తాను నువ్వు ఎప్పుడు అడుగుతావా అని. ఇగో బొగ్గు, నల్లటి బొగ్గు, తెల్లగైతే ఈ పండ్లు తోము.
రితికా, రితికా, వస్తే రితికా, వస్తే గుడ్ల గుమ్మం పోదానా?
ఏంద్రా బర్రె మొగపోడా, ఊక రితికా రితికా అని పిలిచిన పానం తింటాను కదరా, ఏంది?
అరే స్నానం చేసుకుందామంటే సబ్బు లేదు షాంపూ లేదేందే?
ఓ అదా, ఏమండి మీరు అన్ని అప్పుడే మర్చిపోతారు. మీరు ఏమని చెప్పిర్రు? అన్ని కెమికల్స్ కలుగుతానే అని చెప్పిర్రా లేదా?
చెప్పినా.
అందుకనే సబ్బులను తీసుకుపోయి బయట వారేసిన.
పడేయడమేందే?
అదేనండి, మీరు ఆ షాంపూ పెట్టుకొని స్నానం చేసిర్రు అనుకో, మీ ఎంటికలు అన్నీ ఊసిపోతాయి. ఆ సబ్బు పెట్టుకొని స్నానం చేస్తే మీ పెయ్యి అన్నీ బొబ్బలు వస్తాయి. మీరు బయటికి పోతే రితిక మొగడు ఎంటికలు అన్నీ ఊసిపోయినాయి అంటే నా ఇజ్జత్ అంతా పోతుంది. అయ్యో, అందుకే ముందు జాగ్రత్తతోటి వాడేసి వచ్చిన. అది కూడా తప్పేనా?
మరి స్నానం ఎట్లా చేసుకోవాలనే?
మీ కళ్ళు ఏమన్నా కాకులు పొడిచినాయా అండి? పక్కకున్న సబ్బు డబ్బా కనబడుతుంది కానీ దాని పక్కనున్న పిండి కనబడతలేదా? అదే ఆ పిండి మన ఎడ్లకు దాన పెడతాం చూడు, ఆ పిండి దాన్ని పెట్టుకొని మంచిగా స్నానం చెయ్యి, మన ఎద్దు లెక్క తెల్లగా అవుతావు.
వస్తే నల్లిగుడ్ల మొహం దానా,
చెప్పురా చింపాంజీ మొగపోడా.
ఏందే ఇది?
ఏంటిది నీ అంగి కనబడతలేదా?
కనిపిస్తుంది, దీంట్లో స్మెల్ ఏంది అంటున్నా.
నీ చెమట కంపు నీకే కొడుతుంది, నేనేం చేయాలి?
అదేనే ఎందుకు ఉతకలేదంటున్నా.
అగ్గో మళ్ళీ మర్చిపోయిరేందండి. కెమికల్స్ ఉన్న వస్తువులు ఎయ్యి వాడతలేను, సబ్బు షాంపూ సర్.
అమ్మా తల్లి, దండం తల్లి, నీకు కావాల్సింది ఫేర్ అండ్ లవ్లీ కదా, తీసుకొస్తాలే. కళ్ళు మూసుకో, ఒక్క నిమిషంలో నీ ఫేర్ అండ్ లవ్లీ నీ కళ్ళ ముందు ఉంటుంది. టట్టనా, ఒకటి కాదు రెండు తీసుకొచ్చిన.
ఫెయిర్ అండ్ లవ్లీ, రెండు ఫెయిర్ అండ్ లవ్లీలు మా ఆయన బంగారు.
టార్చర్ రా బాబు, తట్టుకోలేకపోయినా 2 days.
చూసిరు కదా, పెళ్ళాలు ఏమన్నా అడిగితే తీసుకొచ్చిర్రి, లేదనుకో మీకు కూడా టార్చర్ ఉంటుంది. ముందు జాగ్రత్త కొద్ది చెప్తానా, మీ వైఫ్ ఏదన్నా అడిగిందంటే టక్కుని తీసుకురారి, సరేనా? బాయ్. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Ritika.
Hi,
Welcome to Cinema Thinkers YouTube channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట బెల్ కూడా నొక్కండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.